తాలారి వెంకటేశ్వరరావు గారు స్వామివారికి ఐదు వందల రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ పాతాళ భోగేశ్వర చల్లగా కాపాడుగాక. ఒక భక్తుడు స్వామివారికి నూట పది రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ పాతాళ భోగేశ్వర చల్లగా కాపాడుగాక. వంద రూపాయలు సమర్పించారు. వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక. ఒడిగిన రాంబాబు గారు స్వామివారికి నూట పదహారు సమర్పించారు. వారి వారి కుటుంబాన్ని శ్రీ పాతాళ భోగేశ్వర చల్లగా కాపాడుగాక. నరసింహరావు గారు స్వామివారికి యాభై రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ పాతాళ భోగేశ్వర చల్లగా కాపాడుగాక. జాగ్రత్తగా నాగకృష్ణ గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ పాతాళ భోగేశ్వర చల్లగా కాపాడుగాక. పుల్లి చిన్న నున్న వెంకటేశ్వరరావు గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామి చల్లగా కాపాడుగాక. మాడిచెట్టి చిన్నరాగ చిన్నరాఘవయ్య గారు స్వామివారికి వంద రూపాయలు సమర్పించారు.
డోలా లక్ష్మీనారాయణ గారు స్వామివారికి వంద రూపాయలు కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్ల కాపాడుగాక. పేరు చెప్పండి. అనపర్తి వడ్డిగాసులు గారు స్వామివారి రెండు వందల రూపాయలు కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్ల కాపాడుగాక. గుగ్గులు సాయి ప్రసాద్ గారు స్వామివారి వంద రూపాయలు కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్ల కాపాడుగాక.
సాంబశివరావు తామరపల్లి మా సొంత అల్లుడే, ఆయన పెట్టిస్తామని కొడుకుగా పెట్టించాము. ఆయన మా తోడేళ్ళు సోమబాబు గారని కాలం చేశారు, ఆ కొడుకు మేము కలిసి పెట్టించుకుంటున్నాం ఈ కార్యక్రమం. ఆయనది అంత కార్యక్రమం. మా అన్నయ్య గారు అబ్బాయిలు సేవ కోట్లు ఇచ్చినా చేయరు, అలా సేవ చేశారు మా సొంత అన్నయ్య గారు అబ్బాయిలు. మా చుట్టూ మా నాన్నగారి కుటుంబం అందరూ కూడా ఈ కార్యక్రమం అంటే ఎంతో సంతోషం, అంటే ఎంత అంత కాదు. మా కార్యకర్తలు కూడా చాలా బాగా.
కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్ల కాపాడుగాక. బార్బీ తాతయ్య గారు స్వామివారి వంద రూపాయలు కనుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారి చల్ల కాపాడుగాక.
స్వామివారికి కానుకలు చదివింపులు విరాళాలు మైక్ దగ్గర తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. మీరు ఇచ్చే ప్రతి రూపాయికి దేవస్థానం రసీదిస్తారని మీ పేరు ఊరు మైక్లో చదివిస్తాను మనవి. అమ్మ గుళ్ళోకి వెళ్ళకూడదు, పందిరిలోనే కూర్చొని తినాలి మీరు. అల్లారి శివప్రసాద్ గారు వెంకటాపురం వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు కానుక సమర్పించారు. వారిని వారి కుటుంబాన్ని స్వామివారు అష్టైశ్వర్య భోగభాగ్యం ఇచ్చి సర్వ సర్వదా చల్లగా కాపాడుగాక.